శ్రీ మాత్రే నమః. ప్రియమైన సింహరాశి వారికి ఈరోజు తేదీ ఇరవై సెప్టెంబర్ శనివారం. వారంతా కావడంతో రోజంతా కొందరు రిలాక్స్ మూడ్లో ఉంటారు, మరికొందరు వీకెండ్ కోసం ఖర్చులు ఎలా చేయాలో ఆలోచిస్తారు. కానీ మీ రాశి గ్రహాలు ఈరోజు చూపించేటువంటి కాంబినేషన్ మీరు విన్న వెంటనే ఆశ్చర్యపోయేలా చేస్తుంది. ఎందుకంటే ఈరోజు మీకు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉందో చెబితే మీరు ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, ఖచ్చితంగా కన్నీళ్లు కూడా పెట్టుకుంటారు. కానీ ఆ కన్నీళ్లు వెనుక ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తు సంకేతకం ఉందని మీరు అస్సలు గ్రహించలేరు. ఇలాంటి విషయం అన్నీ కూడా మనం ఈరోజు పూర్తిగా మీకు వివరంగా చెప్తున్నాను. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై శనివారం సింహరాశి వారికి ఆర్థిక పరిస్థితి మీద మీకు పూర్తిగా అనుకూలంగా ఉందా లేదా అనే విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చాలామంది మా విన్నపం ఏంటంటే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, కొంచెం జాగ్రత్తగా చూడండి, వివరంగా ఉంటుంది, అలాగే కొంచెము ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మా యొక్క ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో అందుతుంది. ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ముఖ్యంగా చూస్తే ఉదయం లేచేసరికి మనసులో ఏదో గందరగోళం ఉంటుంది సింహరాశి వారికి. ఈరోజు ఏదో డబ్బు అవసరం పడుతుంది అన్న భావన ఖచ్చితంగా సింహరాశి వారికి ముందే వస్తుంది. ఎందుకంటే ఉదయాన్నే లేచిన కాడి నుంచి కూడా కాఫీ తాగుతున్నప్పుడో లేదా పేపర్ చదువుతున్నప్పుడో మొబైల్ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేస్తున్నప్పుడో మనసులో మనసులో ఒక చిన్న షాక్ కూడా వస్తుంది. ఎందుకంటే ఈరోజు బ్యాలెన్స్ అన్నంతగా లేదే, మరి ఏదైనా ఒక అవసరం వస్తే ఏంటి పరిస్థితి, ఏదైనా ఒక మార్గంలో ముందుకు వెళ్తే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది, దాని వలన మనకి ఏ విధమైనటువంటి మంచి చెడులు జరుగుతున్నాయన్న ఆలోచన కూడా మీ యొక్క మనసుని తలచివేస్తుంది. మీకు మొదటగా ఈరోజు ఇదే కనిపిస్తుంది. తర్వాత మధ్యాహ్నం ఒక కాల్ వస్తుంది మీకు. ఎప్పటి నుంచో మరి మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులు లేదా ఎప్పటి నుంచో వాయిదా వేసుకున్నటువంటి బిల్లు గుర్తు చేస్తారు. ఈరోజు క్లియర్ చేయాలంటూ మరి చుట్టూ ఎవరూ లేరు, మరి సహాయం చేయలేని పరిస్థితి, ఈరోజు ఎవరు మనకి సహకారంగా ఉంటారు అన్న ఒక ఆలోచన మీ మనసుని మరింత తలచివేస్తుంది, మిమ్మల్ని మరింతగా బాధ పెడుతూ ఉంటుంది. ఇప్పటిదాకా విన్నవారు ఊహించుకున్నట్లుగా తమ జీవితంలో ఇలా కూడా సందర్భాలు ఉన్నాయని, అది సరిగ్గా ఇలాగే జరుగుతుందని చాలామంది అనుకుంటూనే ఉంటారు.
ఉదాహరణకి మీకు ఒక కథ చెప్తాను. అంటే పలానా పేరు ఈ రాశని కాదు, ఒక వ్యక్తి పేరు ఎంచుకుంటాను నేను. గణేష్ అనే సింహరాశి వ్యక్తి ఉన్నాడు అనుకోండి. అతనికి ఒక చిన్న షాప్ ఉందని అనుకోవాలి. అది ఒక చిన్న పాన్ షాప్ అని అనుకోండి. మరి సాధారణంగా బాగా సాగిపోతుంది. కానీ సెప్టెంబర్ ఇరవై లాంటి రోజున ఒక రోజున అతనికి అనుకోని ఇబ్బంది వస్తుంది. ఒక సరఫరాదారుడు ఫోన్ చేసి బకాయి ఈ రోజు క్లియర్ చేయాలి, లేదంటే మరో మళ్ళీ సరుకు ఇవ్వను అని అంటాడు. మరి గణేష్ వద్ద డబ్బు లేదు, కానీ బ్యాంక్ అకౌంట్లో కూడా ఖాళీ అయిపోయింది. మరి స్నేహితులు సహాయం చేయలేకపోయారు. ఆ రోజు గణేష్కి కళ్ళల్లో నీళ్లు వస్తాయి. కానీ ఆ రెండు రోజుల తర్వాత ఒక పెద్ద ఆర్డర్ వచ్చి తన జీవితాన్నే మంచి అదృష్టకరంగా మార్చి తన జీవితంలోనే ఒక అదృష్టకరంగా నిలబెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మరి ఆ రోజు గణేష్ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కానీ ఈ రెండు రోజుల తర్వాత ఒక పెద్ద ఆర్డర్ వచ్చి అతని జీవితమే తిరగబడుతుంది. ఆ రోజు పడిన కన్నీళ్లే అతని భవిష్యత్తుకి పాఠం అయ్యాయి. ఇలాగే ఈరోజు మీకు కూడా జరగవచ్చు. ఒక పెద్ద ఖర్చు, ఊహించని లాసు తాత్కాలికంగా మీ జీవితంలోకి రావచ్చు. ఈరోజు మీరు చిన్న పనులు ఉంది కదా అని మీరు ఏముందిలే అనుకుని డబ్బు సేవింగ్ చేసుకోకపోతే రేపు అనే దాంట్లో ఆర్థిక పరంగా మరింత ఇబ్బందుల్లోకి వెళ్ళి మరింత సమస్యల్లోకి మీరు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. మరి ఎందుకు ఈ రోజు ఇలా జరుగుతుంది? మరి ఇది యాదృచ్ఛికమ కాదు. ముఖ్యంగా చెప్పాలంటే సింహరాశి వారికి అధిపతి సూర్యుడు మరియు శుక్రుడు శనితో కలిసి ఒక టెన్షన్ కలిగినటువంటి వాతావరణాన్ని ఇస్తున్నాడు మీకు ఈరోజు. శని వక్రగతిలో ఉండటం వలన గతంలో వాయిదా వేసినటువంటి ఆర్థిక విషయాలు మీకు బయటకు వస్తున్నాయి. అదే ఈరోజు కారణం. ఈరోజు లాస్ అనిపించిన విషయం ఏంటంటే నిజానికి గ్రహాలు ఒక పరీక్ష లాంటిది. మీరు ఎదురు ఎలా ఎదుర్కొంటారనేది చూడడమే దీని యొక్క లక్ష్యం. మరి కావాలని ఈరోజు కఠినంగా పెట్టేటువంటి రోజు రేపటి రోజున మీకు లాభం చూపించేలా కూడా చేస్తుంది. ఈ రోజు మీరు పడినటువంటి బాధ, పడినటువంటి ఇబ్బంది, పడినటువంటి చికాకు రేపు మీకు ఎప్పుడూ కూడా ఆనందకరమాన్ని ఆనందకరమైనటువంటి భావాన్ని ఇస్తుందని అనడానికి ఇది ఒక మంచి ఆకర్షణ. మరి చూస్తే ఈరోజు సింహరాశి వారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. మీరు ఏది కోల్పోయినా అది నిజంగా శాశ్వతమైనటువంటి లాస్ కాదు. మరి ఈరోజు ఏడ్చేటువంటి స్థితి రేపు మీకు చిరునవ్వుగా మారుతుంది. అలాగే హీరో కూడా సినిమాల్లో చివరికి గెలిచే ముందు ఓడిపోతాడు కదా, ఇలానే ఈరోజు కూడా మీ పరిస్థితి ఓడిపోయే ముందు, గెలిచే ముందు ఓడిపోవటం ఖాయం. ప్రతి ఒక్కడు కూడా కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని నష్టాలు పడుతూనే ఉంటాడు. ఆ నష్టాలు పడే ముందు మీరు ఒకటికి పది సార్లు ఆలోచించుకోవటం మంచిది. మరి ప్రియమైన సింహరాశి వారికి ఈరోజు జరిగేది విన్నాక మీరు షాక్ వేసినట్టుగా అనిపించవచ్చు. కానీ నిజానికి ఇది ఒక శాపం కాదు, ఒక పాఠమే. ఒక తాత్కాలికంగా కన్నీటి వెనుక ఒక చిరునవ్వు పడుతుందనడానికి మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ రోజు పడే ఖర్చులను, నష్టాలను భయపడకుండా మీరు జాగ్రత్తగా స్వీకరించి జాగ్రత్తగా మీరు గనక ఉంటే మరి మీరు అలాగే ఈరోజు మీరు పడేటువంటి ఇబ్బందుల తర్వాత రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి విజయాలను మీకు అందజేస్తూ ఉంటుంది.
కాబట్టి మరీ ముఖ్యంగా చూస్తే మరి ఒక ప్రేమ విషయంలో కానీ, ఒక భార్యాభర్తల విషయంలో కానీ, ఒక కుటుంబ విషయంలో కానీ ఇవన్నీ కూడా మీకు కొన్ని అనుకోని ఊహించనిటువంటి వార్తలు మీకు రావచ్చు. ఇవి ఊహించని విధంగా ఒక మనిషికి ఒక ఆర్థిక పరంగా, ఒక ఆరోగ్యపరంగా సమస్య ఏర్పడవచ్చు. ఆ సమస్య వల్ల మీకు ఆర్థిక పరంగా కొద్ది డబ్బు నష్టం జరగవచ్చు. కానీ ప్రాణానికి పెట్టిన డబ్బు ఎప్పుడు కూడా విలువ కట్టకూడదు. పెట్టిన రూపాయికి మీరు పది రూపాయలు ఎప్పుడు కూడా మీకు తిరిగి వస్తాయనడానికి ఇదొక ప్రత్యేకమైనటువంటి నిదర్శనం. మరి అదే విధంగా చూస్తే మరి ఈ సెప్టెంబర్ ఇరవైన మరి మీ కన్నీళ్లు తెప్పించే రోజు అయినా సరే, రేపటి రోజులో మీరు పడేటువంటి చిరునవ్వు కోసం గ్రహాలు వేసినటువంటి ఒక ప్లాన్ మాత్రమేని మీరు గమనించాలి. అదేవిధంగా మీకు డబ్బు పరంగా ఏదైనా ఒక అవసరం ఈరోజు కలిగిందా? ఏదైనా అప్పు పరంగా మీకు ఎవరి దగ్గర నుంచైనా రావాలి అని మీరు అనుకుంటున్నారా? లేదా ఏదైనా డబ్బు విషయంలో మీకు అనుకూలం కలగాలని మీరు అనుకుంటున్నారా? అలాంటి విషయాలన్నీ కూడా మీరు ఊహించని విధంగా అద్భుతమైనటువంటి అవకాశాలను కూడా మీకు అందేటువంటి మార్గం కూడా కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున మీరు ఊహించని రంగంలో మీకు పూర్తిగా మరి సింహరాశి వారు పూర్తిగా ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మీకు పూర్తి స్థాయిలో ఏదైనా సరే, ఏదైనా సరే అనుకున్న విధాలుగా రావాలన్నా, ఏదైనా విషయాల్లో మీకు ముందుకు వెళ్ళాలన్నా, ఏదైనా మార్గాల్లో మీకు అనుకున్న పనులలో మీకు జరగాలన్నా కూడా ఎప్పటికప్పుడు ప్రతి పనిని ప్రతి దాంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి ప్రతిరోజు కూడా ఫలితాలు మీకు పూర్తిగా అందాలన్నా, మరియు పూర్తి స్థాయిలో చికాకులు జరగాలన్నా, మరి పూర్తి విషయాలు మీకు అన్నీ కూడా మంచిగా జరగాలన్నా కూడా ఎప్పుడు భయాన్ని, ఆశ్చర్యాన్ని మీరు ఎప్పుడూ కూడా విడనాడాలి. అలా విడనాడితేనే మీకు ప్రతి పని అనుకూలంగా ఉంటుంది. చేసేటువంటి ప్రతి దాంట్లో కూడా మీకు సక్సెస్ అయితే నిలబడతారు.
ఇక ముఖ్యంగా మనం చూస్తే మరి ఈరోజు పడేటువంటి కష్టాలు, మీరు పడేటువంటి బాధలు, మీరు పడేటువంటి ఇబ్బందులు అనేవి తాత్కాలికమే. అవి మిమ్మల్ని ఎప్పటికప్పుడు పరీక్షించి మిమ్మల్ని పూర్తిగా ఒక అంచనాల్లోకి అందించి మిమ్మల్ని మరింత విజయం సాధించి మరింత మిమ్మల్ని ఒక గొప్ప స్థాయిలోకి నిలబెట్టేటువంటి అవకాశాలు అయితే బలంగా కనపడుతున్నాయి. మరి ఈరోజు ఆర్థికంగా మీకు కలిగేటువంటి నష్టాలను చాలా జాగ్రత్తగా భర్తీ చేసుకోవాలి. ఏ పనికైనా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఆ నష్టం రాకుండా చూసుకొని రేపటి గురించి డబ్బులు సేవ్ చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పని. కాబట్టి సింహరాశి వారు నమ్మకంతో ఉండండి. కన్నీరు పడినా అది వ్యర్థం కాదు. మరి మీ భవిష్యత్తు విజయానికి అది మొదటి సన్నివేశం మాత్రమే సన్నివేశం మాత్రమే. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.